శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వారోచిషాది మన్వంతరాల వివరణ. క్రోష్టికి మార్కండేయ మహామునితో స్వారోచిషాది మన్వంతరాల గురించి వివరించమని అడిగినాడు. అంతటా మార్కండేయుడు ఇట్లా చెప్పుట ప్రారంభించినాడు. వరుణానది తీరమందు అరుణాస్పదం అనే పేరుగల ఒక నగరం ఉన్నది. ఆ నగరమందు వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు చదివిన మంచి సదాచార సంపన్నుడు, సుగుణవంతుడైనటువంటి ప్రవరుడని పేరుగల ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు ఎల్లవేళలా అతిథి అభ్యాగతులను ఆరాధించుచుండును. ఒకప్పుడు ఆ ప్రవరునికి తీర్థ యాత్రాటనం చేసి పురములు, పర్వతాలు, వనములు అన్నింటినీ తిరిగి చూడాలనే కుతూహలం కలిగింది. ఒకనాడు అట్టి ప్రవరుని వద్దకు ఔషధ సిద్ధులు గల ఒక సిద్ధుడు వచ్చినాడు. ఆ సిద్ధుని ప్రవరుడు మిక్కిలి ఆరాధించి అనేక రీతులుగా పూజించి ఆయన స్థిమితపడ్డ తర్వాత సుఖంగా కూర్చుండబెట్టి ఆ సిద్ధుని వల్ల ప్రపంచమందల వింతలు విశేషాలు వినగోరినాడు. అప్పుడు ఆ సిద్ధుడు ప్రపంచమందున్న నదులు, నదములు, వనములు, పర్వతాలు, తీర్థాలు, పుణ్యభూములు, క్షేత్రాలు మొదలైన వాటిని గురించి వర్ణించి వాటి మహత్తును గురించి ప్రవరునికి తెలియజెప్పినాడు. ఆ ప్రవరుడు మిక్కిలి ఆనందించి సంతోషంతో ఆ సిద్ధునితో ఇట్లు పలికినాడు. అయ్యా, మీరు చాలా చిన్న వయసులో ఉన్నట్టుగా కనబడుతున్నారు. మరి ఇన్ని ప్రదేశాలు ఏ విధంగా చూడగలిగారు అని అడగగా ఆ సిద్ధుడు ప్రవరునితో, ప్రవర, మంత్రాలు, ఔషధులు వీటి యొక్క మహిమ వల్ల నాకు ఏ విధమైన అడ్డు అదుపు లేకుండా నేను అన్ని ప్రదేశముల యందు సంచరించగలిగాను. 12 గంటల కాలంలోనే 10 వందల యోజనాల దూరం ప్రయాణం చేయవలనని పలికినాడు. ప్రవరుడు అందుకు ఆశ్చర్యపడి, అయ్యా సిద్ధపురుష, నీకు గల మంత్ర ప్రభావం నాకు తెలియజేయము. నేను కూడా దేశాటనం చేయాలని కోరికను కలిగి ఉంటిని అనగా ఆ సిద్ధపురుషుడు పాదములకు పూసుకునే ఒక పసరు ప్రవరునికి ఇచ్చినాడు. దానితో పాటుగా మంత్రముఖదాన్ని ఉపదేశించినాడు. వెంటనే ప్రవరుడు ఆ పసరును తన పాదాలకు పోసుకొని అనేక శిఖరాలు కలిగినటువంటి హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళినాడు. ఆ పర్వతం యొక్క చివరి భాగమందు ప్రవరుడు విహరించుట అచ్చటగల ప్రకృతి దృశ్యాలు పరవశించుచూ చూచుచుండగా ఆ పర్వతమందలి మంచు వల్ల అతని పాదాలకు పూసుకున్న పసరు కరిగిపోయింది. అతని పాదాలు పూర్వం వలె పరిశుద్ధములైనవి. అందువల్ల అతడు ఎటుపోవుటకు దారి లేని వంటి వాడై ఆ పర్వతమందే అటు ఇటు సంచరించుచుండెను. అట్లు సంచరిస్తుండగా ఆ ప్రవరుడు అచ్చట పర్వత గుహలను చూసినాడు. ఆ పర్వత గుహలన్నీ సిద్ధులు, గంధర్వులు, యక్షులు మొదలగు దేవగణాలతో నిండి ఉన్నవి. ఆ ప్రదేశంలో అన్నింటి యందు దేవతా సమూహాలు విహరిస్తారు. ఆ ప్రదేశంలో అన్ని అప్సరసలచ్చట నాట్యమాడుదురు. ఆ సుందరమైన వన ప్రదేశాలను చూసి ప్రవరుడు మిక్కిలిగా పులకించిపోయి ఆనందభరితుడై ఇంకనూ సంతృప్తి కలగక నీటిని స్రవించే పర్వత గుహలను నెమళ్ళ నాట్యములతో కుహుకుహు రావాలతో సర్వ సంగీతములను వినుచూ చూచుచూ సంతోషిస్తూ ఆ రోజుకిది చాలనని తలచినటువంటి వాడై మరుసటి రోజున వచ్చి చూద్దామని తలచి ఎటుపోవుటకు తన పాదమునందున్న పాదలేపం కరిగిపోవట వలన కుదరక కదలలేని పరిస్థితిలో ఉండిపోయి తనలో తాను ఇట్లు తలచినాడు. అయ్యో, ఇప్పుడు నేనేమి చేయుదును, ఏమి చేయాలి, నాకేమీ తెలియటలేదు. మంచు బిందువుల వలన పాదలేపం కరిగిపోయింది. పర్వతం మిక్కిలి విస్తారం. చాలా దూరం ఇంటి నుండి వచ్చి తిని నా నిత్యకర్మలు, అనుష్ఠానం, అగ్ని కార్యాలన్నీ అడుగంటిపోయినవి. ఇచ్చట ఆయా కార్యాలు నిర్వర్తించలేను. ఇది సుందరమయమైన ప్రదేశమని ఇదంతయు కలియ తిరిగాను. నేను నా దేశానికి ఇంటికి వెళ్ళట ఎట్లు, ఎలా వెళ్ళగలను అని మిక్కలి విచారిస్తున్న వాడై అక్కడే తిరుగాడుచుండగా ఆ ప్రవరుని, ఆ బ్రాహ్మణోత్తముని వరూధిని అని పేరుగల గంధర్వ స్త్రీ చూసినది. ఆమె ఆ ప్రవరుని యొక్క సౌందర్యానికి, అవయవాల పొందికకు, అతని తేజస్సుకు ఆశ్చర్యపడి మనసు పారవేసుకున్న వంటిదై మదన విరహ తాపంతో కూడినదై మనసు చంచలమైపోయినదై అట్లే తెల్లబోయి అతన్ని చూచుచుండెను. మన్మథ బాణాగ్ని సందగ్ధురాలైన ఆ వరూధిని ప్రవరుని చూసి తనలో తాను ఇట్లు తలచింది. ఆహా, ఓహో, ఈ సుకుమార శరీరుడెవరు? ఇతన్ని చూడగానే నా జన్మ ధన్యమైంది. నేను కృతార్థురాలనైతిని. ఈ సుందరాంగునితో పొత్తుకూడని నా జీవితం వ్యర్థమే కదా. ఇతని సొగసు చూడతరమా? ఆహా, ఏమి ఆ గంభీర విలోకనములు, ఏమి ఆ వక్షస్థలం! ముల్లోకాల్లోనూ ఇతనికి సరిజోడెవ్వడూ లేడు, ఉండబోడు. దేవదానవులలోనూ గంధర్వ యక్ష కిన్నర కింపురుషాదులందు కూడా ఇంతటి అందగాడిని చూచి ఉండలేదు. నాకు ఇతని యందు మనసు లగ్నమైపోయింది. ఈతన్ని కూడనిచో నా జన్మ వ్యర్థం కదా. అతడు నా వైపుగా చూసిన నా జన్మ తరించినట్టుగా భావిస్తాను. ఈ విధంగా ప్రవరణ గురించి ఆలోచిస్తున్నటువంటిదై అతని కంటపడినట్టు ప్రవర్తించినది. అప్పుడు ఆ ప్రవరుడు ఆ గంధర్వకాంతను చూసి ఆదరంగా ఆప్యాయతతో ఆమెను సమీపించి ఇట్లు పలికినాడు. ఓ లక్ష్మీ సమానురాలా, నీవెవరవు? ఇక్కడికి ఏల వచ్చితివి? ఇక్కడ నీ ఉండుటకు గల కారణమేమిటి? నేనొక బ్రాహ్మణుడిని. మా ఊరు అరుణాస్పదపురం. సిద్ధపురుషుడు ఒకడు మంత్రౌషధం నాకు ఇవ్వగా నేను ఈ ప్రదేశానికి రాగలిగాను. ఇక్కడ గల సుందర ప్రకృతి దృశ్యాలు, ముచ్చటగొల్పే ప్రదేశాలు తనివి తీరా చూశాను. మంచు మూలంగా నా లేపం కరిగిపోయింది. ఔషధ మహిమ లేకపోవుట చేత ఎటుపోవుటకు దారి తెలియక ఇక్కడే తిరుగాడుచుంటిని అని పలికినాడు. ఆ ప్రవరుని మాటలు విని వరూధిని అనే గంధర్వకాంత ఇట్లు పలికింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మేనక అనే అప్సరసకు పుట్టినటువంటి దానను. నా పేరు వరూధిని అంటారు. ఎల్లప్పుడూ ఈ పర్వత ప్రదేశమందే తిరుగాడుచుండను, విహరించుచుందును.
నీ దర్శన భాగ్యం వల్ల నేను మదనబాణ పీడితురాలినైతిని. నేను నీ వశమైపోయాను. నీవు నన్ను ఏ విధంగా కాపాడుతావో అని పలకగా ఆ ప్రవరుడు, ఓ సుందరాంగి, అనవసరమైన మాటలతో కాలయాపనం వద్దు. నాకు అగ్నికార్యములు తీర్చుకునే సమయమైంది. కాలం అతిక్రమిస్తున్నది. నేను ఏ విధంగా నా పురమునకు పోగలుగుదునో ఆ దారిని గురించి నాకు తెలియజేయము. నీకు ఉపాయం ఏదైనా తడితే నాకు తెలుపుము. సర్వ నిత్యకర్మలు నాకు సక్రమమైన రీతిలో జరగాలి. లేనిచో కర్మనాశనం వల్ల నా బ్రాహ్మణత్వానికి భంగం కలుగును. విచారిస్తున్నటువంటి నన్ను ఇక్కడి నుండి ఎట్లో బయటపడవేము. బ్రాహ్మణుడెచ్చటికి నీ వెళ్ళట తగనిది. తీర్థయాత్రలు చేయ కుతూహలంతో నేను ఇక్కడికి వచ్చి చిక్కుపడిపోయితిని. గృహస్థుడనేవాడు కర్మాచరణం చెయ్యాలి. వానప్రస్థాశ్రమ వాసికి కర్మలనేవేమీ ఉండవు. సూర్యుడు అస్తమించకుండా అంతకు ముందే నన్ను మా పురమునకు చేర్చుము అని అడిగినాడు. అప్పుడు వరూధిని ఆ ప్రవరునితో, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు ఆ విధంగా మాట్లాడవద్దు. నన్ను వీడి వెళ్ళిపోవాలనే కోరిక అసలు నీకే విధంగా కలిగింది? నేనేమైపోవాలి మరి? ఇక్కడికి దగ్గరలోనే స్వర్గలోకం కలదు. అది చాలా అందంగా ఉంటుంది. అక్కడే మనమిద్దరం హాయిగా కలిసి జీవిద్దాం. నన్ను కూడి సంచరించినంత మాత్రం చేతనే నీకు ఈ జగత్తంతా స్ఫురించదు. నా అందాన్ని తనివితీరా ఆస్వాదిస్తూ నాతో కూడి ఆనందించము. నీకు నేను అమూల్యములైన చీనాంబరాలు ఇస్తాను. మదనబాణ పీడితురాలైన నన్ను చేపట్టి నన్ను ఉద్ధరించి నా జన్మ చరితార్థం చెయ్యము. నన్ను కృతార్థురాలినిగా చేయము. అదిగో వినుము, కిన్నెర కాంతల యొక్క మధుర వీణాగానం వినబడుతున్నది. దాన్ని జాగ్రత్తగా వినుము. అవిగో మలయపర్వత మందమారుతాలు చల్లగా హాయిగా ప్రసరిస్తున్నవి, గమనించము. హృదయ ఆనందకరములైన శయ్యలు, హంసతూలికా తల్పము ఇక్కడ లభించను. మంచి గంధం, అగరు, కస్తూరి, పునుగు మొదలగు లేపనాలు అనేకములు ఇక్కడ కలవు. మీ ఇంటి దగ్గర ఇవేమీ ఉండవు. ఇక్కడే జీవించే వారికి ముసలితనం రానే రాదు. మరణం కూడా సంభవించదు. ఎల్లవేళలా యవ్వనంతోనే కూడి ఉందరు. ఇది దేవతలు విహరించడి పుణ్యభూమి. ఇక్కడ దేవతలు సదా విహరిస్తారని మనసు చలించినటువంటిదై ఆ వరూధిని ఆనందంతో ఓరచూపులు చూస్తూ మాట్లాడింది. అంతటా ఆ ప్రవరుడు, ఓ కోమలాంగి, నాతో నీవు ఈ విధంగా మాట్లాడుట తగదు. నాకు నీవు సరితోడవు కావు. నేను నిన్ను కోరినదేమిటి? నీవు నాతో చెబుతున్నదేమిటి? చాలా తేడాగా మాట్లాడుతున్నావు. నేను వెంటనే నా ఇంటికి వెళ్ళి అగ్నికార్యాలు నెరవేర్చాలి. దానివల్ల కోరిన కోరికలు సిద్ధించును. ముల్లోకాలు కూడా హవ్యమునందున్నవి. కాన ఇంటికి తొందరగా పోయి అగ్నికార్యం చేసుకునే పద్ధతి గురించి నాకు తెలియజేయము అనగా వరూధిని ప్రవరునితో, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నేను నీకు ప్రేమాస్పదురాలనగునా? ఈ హిమవత్పర్వత ప్రదేశం నీకు అందంగా కనిపించటలేదా? ఈ దేవతా సమూహాలు వదిలి వెళ్ళుటకు నీకు మనసెట్లు వస్తున్నది? నీవు నీ ఇంటికి పోవు ఉపాయం గురించి నేను నీకు తెలియజేస్తాను. అంతవరకు కొంతసేపు నీవు నాతో కూడా ఇక్కడే రమించము. నా కోరిక తీర్చుము. నాతో నీవు రతిక్రీడలు జరుపుము. అంతులేని ఆనందం నేను నీకు కలగజేయుదునని పలకగా ప్రవరుడి పలికినాడు. ఓ కన్యామణి, నీ మాటల వల్ల నా మనసు ఏమాత్రం చలింపదు. అగ్నిహోత్రానికి సమానమైనది ఏదీ లేదు. నేను నా ఇంటికి పోయే ఉపాయం గురించి తెలుపుము అని పలకగా ప్రవరునితో వరూధిని, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, మానవునికి ప్రతివానికి 8 ముఖ్య గుణములుండవలెను. వానిలో ప్రధానమైనది కరుణ. ఆ కరుణా స్వభావం నీ యందు లేశమైనా కనిపించటలేదు. నా యందు నీవు కరుణ చూపకపోతే నా ప్రాణాలు ఉండవు, పోతాయి. కాబట్టి నన్ను దయచూడమనగా ప్రవరుడు, ఓ తన్వి, నీకు నా యందు దయ ఉంటే నా ఇంటికి పోయే మార్గం గురించి చెప్పుము అనగా వరూధిని, ఓ బ్రాహ్మణోత్తమ ప్రవర, నేను మరణించుటకు సిద్ధంగా ఉన్నదానను. నన్ను నీవు కాపాడితే నీకు పుణ్యం కలుగుతుంది. లేనిచో నేను చనిపోవుట అనేది మాత్రం తప్పదు. కాబట్టి నా ప్రాణాలను కాపాడము అని పలకగా ఆ ప్రవరుడు వరూధినితో ఇట్లు చెప్పినాడు. ఓ లలనామణి, పరకాంతలను గురించి తలచడం మహాపాపమని పెద్దలు చెబుదురు. అందువల్ల నీ కోరిక నేను తీర్చలేను. కాన ఈ పలుకులు కట్టిపెట్టుము అని వెంటనే ఆ ప్రవరుడు ఆచమనం చేసి నీటిని తాకి కోపావేశంతో కూడినటువంటి వాడై అగ్నిదేవునికి నమస్కరించి, ఓ హవ్యవాహన, నీవు సమస్త కర్మలకు ఆధారభూతుడవని వేదాలు పలుకుచున్నవి. నిన్ను ప్రీతునుగా చేసినచో దేవతలు సంతోషించి వానలు కురిపింతురు. వానల వల్ల పంటలు పండను, పంటల వల్ల ప్రజలు సుఖింతురు. కాబట్టి లోక కళ్యాణానికి నీవే ప్రధాన కారకుడవు. ఈ విధమైన శాస్త్రవాక్యాలు నిజములైతే నన్ను నీవు సూర్యుడు అస్తమించే లోపునే మా ఇంటికి తీసుకొని పోయి నన్ను విడిచిపెట్టుము. నేనే కనుక సత్యవాదినైతే, పరదాభిలాష లేనివాడనైతే నీవు నా కోరికను వెంటనే తీర్చుము అని ప్రవరుడు అగ్నిదేవుని మరీ మరీ కొలిచి ప్రార్థించినాడు. అప్పుడు అగ్నిదేవుడు ఆ ప్రవరుని యొక్క స్తోత్రానికి మెచ్చుకున్న వంటి వాడై అతని ఎదుట ప్రత్యక్షమైనాడు. అప్పుడు ప్రవరుడు అగ్నిదేవుని వివిధ రకాలుగా స్తోత్రం చేసి ఆ గంధర్వకాంత వరూధిని అని ఆమె చూచుండగానే ఆకాశ మార్గం ద్వారా తన ఇంటికి వెళ్ళిపోయినాడు. ఆ ప్రవరుడు అగ్నిదేవుని మహిమ వల్ల తన ఇంటికి వెళ్ళిపోవటను గమనించిన ఆ వరూధిని విరహ బాధతో మగ్గిపోతూ బాధితురాలై వెంటనే మూర్ఛపోయింది. తర్వాత క్రమంగా కొంతసేపటికి తేరుకొన్న వంటిదై తెలివి తెచ్చుకుని అనేక రీతులుగా వెళ్ళిపోయిన ప్రవరుని గురించి విలపించింది. ఏది ఇష్టపడకుండా పిచ్చిదాని వలె సంచరిస్తూ ఆ బ్రాహ్మణోత్తముడైన ప్రవరుని యందు మనసు నిలిపి ఉంచి క్రమక్రమంగా నీరసించిపోవుచుండెను. అప్పుడు ఆ సంగతంతా గమనిస్తున్న కలి అనే గంధర్వ కుమారుడు ఆ వరూధిని దగ్గరకు వచ్చి తనలో తాను ఇట్లు తలచుచుండెను. ఆహా, ఈ కన్యను నేను చాలా కాలం నుండి ప్రేమించి కోరి ఉంటిని. ఈమె మాత్రం నన్ను కోరుకొనలేదు.
నా కోరిక తీరలేదు. ఇదే నా కోరిక తీరే సరైన సమయం. ఈమె ఆ బ్రాహ్మణోత్తముడైన ప్రవరుని కోరి ఉన్నది. అతడు వేదస్వరూపుడు కాబట్టి ఈమెను వదిలివేసి వెళ్ళిపోయినాడు. కాబట్టి నేను ఆ ప్రవరుని యొక్క రూపం ధరించి నా కోరిక తనివి తీరా తీర్చుకొందును అని తలిచి మనసులో నిశ్చయించుకుని వెంటనే కామరూపంతో మాయాప్రవరుని యొక్క వేషం ధరించి ఆ వరూధిని చెంతనే విహరించుచుండెను. అప్పుడు ఆ వరూధిని మాయాప్రవరుని చూచినటువంటిదై తన కండ్లు విప్పారగా అతన్ని సమీపించి ఇట్లు పలికింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పటికైనాను నాపై దయచూపుము, లేనిచో నా ప్రాణములే పోవును. అగ్నికార్యం చేయకపోవటం వలన కలిగే పాపం కంటే మిక్కిలిదైన పాపం నా ప్రాణత్యాగం వల్ల నీకు చుట్టుకుంటుంది. కాబట్టి ఈ పర్వత గుహల యందు నీవు నాతో కూడి రతికార్యాలు జరుపుము, నాతో కూడి సుఖించుము. నేను బతికి ఉన్నంత వరకు నేను నీకు సేవలు చేసుకొందును, నా కోరిక తీర్చుము అని అడగగా ఆ కలి అనే మాయాప్రవరుడు అందుకు ఆమె మాటలకు సమ్మతించి ఆనందించి వరూధినితో ఇట్లు పలికినాడు. ఓ కాంతామణి, నీవు ఈ రీతిగా పలికితే ఇక నేనేమి చేయుదును? చేసేది ఏమున్నది? నీ కోరిక తీరిస్తే అగ్నికార్యాలు అంతరించిపోవును, నాకు పాపం కలుగును. కాబట్టి ఏమి చేయాలో నాకు తోచకున్నది. నీ కోరిక తీర్చెదను, కానీ నీ ఒకదానికి అంగీకరిస్తే నీ ఇష్ట ప్రకారంగానే నేను ప్రవర్తిస్తాను. అట్లే నీవు కోరినట్లు చేయుదును అని పలకగా ఆ వరూధిని, ఓ బ్రాహ్మణుడా, నీవు చెప్పింది ఏమైనా చేస్తాను, చేయగలను, చెప్పుమని అడగగా కలి తన కోరిక తీరుతోందని సంతోషించి ఇట్లు పలికినాడు. ఓ తన్వి, నేను నీతో రతిక్రీడలు జరిపే సమయమందు నీవు నీ కన్నులు తెరిచి చూడకూడదు. అట్లయితే నేను నీ కోరిక తీర నీతో రమిస్తానని పలకగానే అందుకు ఆ వరూధిని అంగీకరించింది. ఓ బ్రాహ్మణోత్తమ, నీ మాట ప్రకారంగా చేస్తాను, నా కోరిక తీర్చుము అని చెప్పగా ఆ వరూధిని మాయాప్రవరులిద్దరూ పరస్పర అంగీకారంతో రతిక్రీడలతో తేలియాడిరి. వరూధిని తన కండ్లను మూసుకుని ప్రవరుని తలుచుకొనెను. ఆ సమయమందు ఆమె గర్భం ధరించింది. కొంతకాలానికి కలి అను గంధర్వుడు వరూధిని వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. గర్భవతి అయిన తర్వాత వరూధిని సుఖప్రసవం కలిగి కోటి సూర్యభాయితుడైన ఒక కుమారుని కన్నది. ఆ కుమారుడు తన తేజస్సులను విరజిమ్ముచు అందగాడై ప్రకాశించుచుండెను. స్వరోచి అని అతనికి పేరు పెట్టినారు. బాలచంద్రుని రీతిగా ప్రకాశిస్తూ అభివృద్ధి చెందుచు సుగుణయుతుడై ధనుర్వేదాన్ని పూర్తిగా ఆపోసన పట్టి సమస్త విద్యల యందు ఆరితేరినటువంటి వాడై మిక్కిలి పేరు ప్రఖ్యాతులు గడించినాడు. ఒకనాడు మందరపర్వత చర్యల యందు స్వరోచి సంచరిస్తూ భయపడిపోతున్నటువంటి ఒక కన్యను చూడగా ఆమె రక్షించమని ఆ స్వరోచిని కోరింది. స్వరోచి పరువెత్తి ఆమె భయమంతటిని పోగొట్టి సంగతి ఏమిటని ఆ కన్యను అడిగినాడు.
అప్పుడు ఆమె, అయ్యా, నేను ఇందీవరాక్షుడనే విద్యాధరుని కుమార్తెను. నా పేరు మనోరమ అందరు. మందారుడనడి మరొక విద్యాధరుని కుమార్తె అయిన విభావరిచారుడని పేరుగల మునీశ్వరుని యొక్క కుమార్తెయు నాకు చెలికత్తెలుగా ఉండరి. నేను వారిద్దరితో కలిసి ఒకనాడు కైలాస పర్వతానికి పోయితిని. మేమందరం అక్కడ ఒక మునీశ్వరుని చూచితిమి. అతడు తీవ్ర తపం చేత శుష్కించిపోయిన శరీరంతో కూడి ఉన్నాడు. ఆకలితో అతని కంఠం ఎండిపోయింది. తేజోవిహీనుడుగా ఉన్నాడు. కళ్ళు లోతుకి పోయినవి. అటువంటి వాణ్ణి మేము చూసి బాల్యశ్రేష్ఠ వశంన అతన్ని హాస్యమాడితిమి, పరిహాసం చేసితిమి. ఆ ముని మాయందు కోపించి, బక్కచిక్కిన నన్ను నీవు పరిహసించితివి, త్వరలోనే నీవు రాక్షసుని చేత తినబడదవు అని నన్ను శపించినాడు. నా చెలికత్తెలు ఆ మునిని బెదిరించగా, ఓ భూసురా, నీవు బ్రాహ్మణుడవైనను ప్రయోజనం లేదు. ఓర్పు అనేది నీకు అసలు లేదు. ఇక నీ బ్రాహ్మణత్వం ఎందుకు? తపస్సు చేత నీ శరీరం కృషించలేదు. అసహనం, అసూయ వీటి వల్లనే నీ శరీరం కృషించింది. బ్రాహ్మణుడంటే అందరినీ సమానంగా చూసేవాడని అర్థం. తపస్సు అనేది కోపాన్ని అరికట్టును కాబట్టి నీవు మమ్ము వపించుట తగదు అని పలకగా ఆ మునీశ్వరుడు నేను నేయిపోయగా భగ్గుమన్న అగ్నివలే మండిపడుతూ ఆ బాలికలతో ఇట్లు పలికినాడు. మీరేమీ కారణం లేకుండా నాపై నిందలు మోపుతున్నారు కాబట్టి మీలో ఒకటి క్షయరోగిగా, ఒకటి కుష్ఠిరోగిగా కాగలరు. నా మాటలు వృధా కావని శపించినాడు. నా చెలికత్తె అంతలోనే వారు ఆయా రోగములతో బాధపడుచుండిరి. నన్ను ఈ రాక్షసాధముడు మింగదలిచి నా వెన్నంటి తిరుగుచున్నాడు. నీవు మహాత్ముడవు, శస్త్రాస్త్ర విద్యా పారంగతుడు అని నాకు తోచుచున్నది కాబట్టి ఆ నీచుడైన రాక్షసుని చంపి నన్ను కాపాడము. అట్ల నీవు నన్ను రక్షిస్తే నా తండ్రి నాకు నేర్పిన అస్త్రరహస్యాలన్నీ నేను నీకు చెప్తాను అని పలుకగా మనోరమ యొక్క మాటలకు అంగీకరించి స్వరోచి మాయా విద్యల్లో పండితుడైన ఆ రాక్షసుని అట్టహాసాలకు తన దరికి వచ్చుటకు చూసి స్వరోచి వెనువెంటనే ధనుర్బాణాలు ధరించి ఆ రాక్షసుని యొక్క వక్షస్థలంపై ప్రయోగించగా అతడు తన ప్రాణాలు వీడెను. మహాత్మా, నీ అస్త్రం ఉపసంహరింపము, నా యందు దయతలచము. నేను శాప విముక్తుడనైతిని. బ్రహ్మమిత్రుడైన మునీశ్వరుడు నన్ను శపించెను. అందువల్ల నేను రాక్షసుడనైతిని. నీవు నాకు ఉపకారివి, నేను ఆపద నుండి బయటపడితిని అని పలికెను. స్వరోచి ఆశ్చర్యచకితుడై, అయ్యా, నీ శాపానికి గల కారణమేమిటి? అసలు నీవెవ్వరవు వివరంగా తెలియజేయమనగానే ఆ ఇందేవరాక్షుడు ఇట్లా చెప్పినాడు. బ్రహ్మమిత్రుడు అను మునీశ్వరుడు అధర్వణ వేదమును 8 విధాలుగా విభాగించినాడు. నేను ఆ ముని వద్ద అధర్వణ వేదమును అభ్యసించుటకు అతని వద్దకు వెళ్ళి తిని. నేను ఇందీవరాక్షుడనే గంధర్వుడను. ఈ మనోరమ నా కూతురే.
విద్యాధరులకు అధిపతి అయిన నళిననాభుని యొక్క కుమారుడిని. నా కోరికలు ఆ ముని తీర్చలేదు. నేనంత మాయతో అదృశ్య రూపంలో ఉండి అతడు తన శిష్యులకు చెప్పినప్పుడు దాన్నంతా విని నేను నేర్చుకున్నాను. తర్వాత సంతోషంతో ఆ విషయం ఆ మునికి తెలిపాను. మునీశ్వరుడు అప్పుడు తన దివ్య దృష్టితో విషయమంతా గ్రహించి, ఓరి నీచుడా గంధర్వుడా, అదృశ్య రూపంలో ఉండి నా వద్ద అథర్వణ వేదం అభ్యసించితివి, నా ఆనతి మేర ప్రవర్తించితివి కాబట్టి నీవు వారం రోజుల్లో రాక్షసుడుగా మారిపోగలవని పలకగా నేను భయపడిపోయినటువంటి వాడిని ఆ మునీశ్వరుని కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలి తిని ప్రార్థించి తిని. అంతటా ఆ ముని నాయందు దయతలిచినటువంటి వాడై ఆయన నా మాటలు అయినను నా మాటలు వ్యర్థములు కావు. అయినప్పటికీ నీవు శాప విముక్తుడు వగుటకు శాపానుసారంగా రాక్షసుడివై ప్రవర్తిస్తూ స్మృతి లేకుండా నీ కూతుర్నే నీవు తినుటకు ప్రయత్నిస్తావు. అప్పుడొక నూతన పురుషుడు యువకుడు వచ్చి నిన్ను చంపును. అంతటా నీకు నీ నిజరూపం కలుగునని చెప్పినాడు. నీవు యథాప్రకారంగా గంధర్వాధిపతి వగదువు అని చెప్పగా నేను ఈ రీతిగా నీ వల్ల శాప విముక్తుడనయ్యాను అని చెప్పినాడు. ఓం శాంతి శాంతి శాంతి.